బాబాయ్ గారు మీ పేరండి?
నా పేరు ఏడుకొండలు.
ఏడుకొండలు. ఏం చేస్తుంటారు?
వ్యవసాయం
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటండి మరి ఏడు చంద్రబాబు నాయుడు గారు వచ్చే ఎన్నెల్లో ఉంది కదా, ప్రస్తుతం పరిపాలనా తీరు ఎలా కొనసాగుతుంది అనుకుంటున్నారు?
మామూలుగా మామూలుగానే ఉంది. ఆయన వచ్చి పెరిగి పెంచిందే లేదు, ఇది చేసిందే లేదు. పింఛన్ల మటుకు ఎత్తండు నాలుగు వేలు.
రైతు భరోసాల సంగతి ఏంటంటారు?
రైతు భరోసా లేదు, ఆసరా లేదు, ఒక అమ్మ ఒడి లేదు, ఆడపిల్లలకి ఇచ్చిన అయ్యి లేదు, విద్యా దీవెన లేదు, వసతి దీవెన ఏది లేదు, ఏది లేదు, అది కూడా లేదు, ఏది లేదు, ఏమి లేదు.
విద్యా దీవెన, వసతి దీవెన, విద్యా విదేశీ దీవెన, కాపు నేస్తం,
ఒక పింఛన్ ఇత్తండు, ఇంకా గ్యాస్ ఇత్తండు, అంతే.
గ్యాస్ ఇస్తున్నాడు. మరి ఆటో డ్రైవర్లకి డబ్బులు, వాహన మిత్ర.
ఏమి లేదు. ఆటో డ్రైవర్లకు లేవు, కిల్లి కొట్లకు లేవు, ఏది లేవు, ఏమి లేవు.
మరి ఇప్పుడు మా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఉన్నారు, మీకు అయ్యి అవగాహన ఉంది కదా?
ఉండడు ఆయన డిప్యూటీ సీఎంఏ.
డిప్యూటీ సీఎంఏ. మరి ఇప్పుడు నారా లోకేష్ గారు డిప్యూటీ సీఎం అనే వార్త సంచలనంగా మారింది.
డిప్యూటీ సీఎం. మరి ఈయనేం కావాలి అప్పుడు? ఈయన ఏం కావాలా?
ఈయన పరిస్థితి ఏంటంటారు ఇంకా?
ఆయన పరిస్థితి ఏంది?
మరి పొత్తు
కాదు, ఈడు పవన్ కళ్యాణ్ సంగతి ఏంది ఇంకా? ఆయన ఇప్పుడు
మరి నారా లోకేష్ని డిప్యూటీ సీఎం చేసే అవకాశం ఉందనేసి మాటలు మాటలు వస్తున్నాయి.
వస్తున్నాయి. మరి ఈయన ఏం చేస్తాడు మరి? అది
నెక్స్ట్ సీఎం ఇంకా నారా లోకేష్ అని కూడా చెప్తున్నారు కొంతమంది.
చెబుతుడు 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 ఎందుకు చెప్పడు? సాగుతున్నప్పుడు ఏదైనా చెబుతాడు, సాగకపోతే ఏం చెప్పడు.
లేదు నా ముఖ్యమంత్రి హోదా నారా లోకేష్కి ఉందంటారా?
ఏం ఎట్టుంటుంది ఆయనకి, ఎట్టుంటుంది ఈయనంత హోదా ఆయనకి ఎట్టుంటుంది ఉందిగా. సరే మరి ఇంకేమంటారు.
వార్తలు అయితే నడుస్తున్నాయి. అప్పుడు పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటంటారు ఇంకా?
పవన్ కళ్యాణ్ పరిస్థితి ఇంకెట్టుంటుందో చెప్పలేదు.
మరి పొత్తు పెట్టుకున్నాడు,
పొత్తు పెట్టుకున్నాడుగా, పొత్తు పెట్టుకోవటానికి ఇవన్నీ సాగింది, లేకపోతే సాగగా
మరి ఇప్పుడు ఆ పదవే పోతుంది కదా పాపం, డిప్యూటీ సీఎం పోయే అవకాశం ఉందని వార్త సంచలనంగా మారింది కదా.
మారింది. మరి ఎట్ట మారుతారో వాళ్ళు పెద్దోళ్ళు కదా, ఎట్ట పుట్ట కరెక్ట్ ఏమో అని మనం ఎట్ట చెబుతాం, మనం చెప్పలేము కరెక్ట్ అని ఎట్ట చెబుతాం
కరెక్ట్ అని అంటారా? అంటే చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారిని సీఎం చేద్దామన్న విధానంలో వెళ్ళిపోతున్నారంటారా?
అనుకోవటమే కానీ వాళ్ళు ఎట్ట చేస్తారో వాళ్ళకే తెలుసు అది.
ఇప్పటికైతే పథకాల సంగతి ఇంకా.
పథకాలు ఇంకేం లేవు.
మరి అప్పుడు మంచిగా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు? కాస్త కూస్తో ఏనొచ్చిన తర్వాత మంచిగా ఉందా?
అప్పుడు అన్ని లెక్కల ప్రకారం వేసిండు, ఆసరా వేసిండు, అమ్మఒడి వేసిండు, విద్యా దీవెన వేసిండు, మరి రైతు భరోసా వేసిండు, పేదవాళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇచ్చిండు, అన్నీ చేసిండు, అమ్మఒడి ఇవన్నీ చేసిండు. ఇవాళ ఇవాళ చెప్పినట్టు ఈయన చేయట్లేదుగా. చేసింది ఈ రెండే, గ్యాస్ ఒకటి, మామూలుగా పింఛన్ ఒకటి ఇస్తాడు అంతే.
అంటే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వెళ్ళిపోయాడు కదా అనేసి చెప్తున్నారు వీళ్ళు.
ఆయన ఏం తీరుతారంట, ఈయన తీరుతారంట, ఈయన తీరుతాడేమో మరి అట్టయితే ఆయన అప్పు చేస్తే అంతేగా
రాష్ట్రాన్ని నాశనం చేసి వెళ్ళాడు, కొంచెం టైం ఇవ్వండి అన్నీ చేస్తాను అంటున్నాడు.
శాస్త్రేమో మరి. చేస్తే చేతి మంచిదేగా, చేతి మంచిదేగా, మంచిదేగా.
చేస్తే మంచిదే అంటారు.
మరి ఆయన చేసే రోజు మనం చేసిందని చెప్పుకుందాం.
ఇప్పటికైతే ఏం చేయట్లేదు అంటారు, ఏం కొనసాగట్లేదు అంటారు.
ఇప్పటికేం లేదుగా, ఏం చేయలేదుగా.